ఏపీ ఎన్నికలు పూర్తయ్యాయి. ఇప్పుడు అందరూ ఎగ్జిట్ పోల్స్ పై పడుతున్నారు. పలు సంస్థలు ఇప్పటికే ఏపీ ఎన్నికలపై తమ అభిప్రాయాలను, సర్వేలను బయటపెడుతున్నాయి. తాజాగా రేస్ సంస్థ సర్వే ఫలితాలను వెల్లడించింది. ఏపీలో గెలుపు ఎవరిది, ఎవరికి ఎన్ని సీట్లు అన్నది బయటపెట్టింది. ఏపీలో మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు గాను వైసీపీ స్పష్టంగా నూట ఇరవై ఒక సీట్లు గెలుచుకుంటుందని ఈ సర్వే తేల్చింది. కూటమి కేవలం యాభై నాలుగు స్థానాలకే పరిమితం కానుందని స్పష్టం చేసింది. మరో ముప్పై మూడు చోట్ల గట్టి ఫైట్ ఉంటుందని, అక్కడ కూడా వైసీపీకి ఎడ్జ్ కనిపిస్తోందని ఈ సర్వే స్పష్టం చేసింది. కూటమిలో tdp నలభై ఐదు సీట్లు, జనసేన తొమ్మిది స్థానాల్లో విజయం సాధిస్తుందని రేస్ సర్వే బయటపెట్టింది. వైసీపీకి నలభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఓట్లు, tdp కూటమికి నలభై ఆరు పాయింట్ ఒక శాతం ఓట్లు వస్తాయని సర్వే తేల్చింది. పార్లమెంటు నియోజకవర్గాల్లోనూ వైసీపీ మెజారిటీ స్థానాలను కైవసం చేసుకుంటుందని తేలింది. ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు గాను వైసీపీ ఏకంగా ఇరవై స్థానాల్లో ఖచ్చితంగా విజయం సాధించనుంది. ఓటమి రెండు స్థానాలకు మాత్రమే పరిమితం కానుంది. మరో మూడు చోట్ల గట్టి ఫైట్ ఉంటుంది. ప్రస్తుతానికి పార్లమెంటు స్థానాలకు సంబంధించి గుంటూరు, అమలాపురంలో మాత్రమే tdp గెలిచే ఛాన్స్ కనిపిస్తోంది. మరో మూడు స్థానాల్లో వైసీపీ కూటమి మధ్య గట్టి ఫైట్ ఉంటుంది. విశాఖ, అనకాపల్లి, శ్రీకాకుళం పార్లమెంటు స్థానాల్లో ఇరు పక్షాలు హోరాహోరీగా తలపడనున్నాయి. మిగతా సీట్లలో మాత్రం వైసీపీ విజయం సాధించనుంది. ఎగ్జిట్ పోల్స్ చూస్తే వైసీపీ గత ఎన్నికల్లో సాధించిన విజయానికి దగ్గరగా ఉంది. ఖచ్చితంగా నూట ఇరవై సీట్ల వరకు సాధించి వైసీపీ ప్రభుత్వం ఏర్పడనుంది. గత ఎన్నికల్లో వైసీపీకి ఇరవై రెండు పార్లమెంటు స్థానాలు వచ్చిన సంగతి తెలిసిందే. ఇప్పుడు వైసీపీ ఖచ్చితంగా గెలుచుకునే స్థానాలు ఇరవై, మరో మూడు స్థానాల్లో గట్టి ఫైట్ ఉంది. అక్కడ కూడా వైసీపీకి ఎడ్జ్ కనిపిస్తోంది. అందుకే గత ఎన్నికల్లో ఫలితాలు రిపీట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.